Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఉన్నాయి ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే నాటో కూటమిలోనికి ఫిన్లాండ్ అని చెప్పేసి ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, నాటో కూటమిలోకి ఏదైతే ఈ ఫిన్లాండ్ అఫీషియల్గా జాయిన్ అయింది ఏప్రిల్ 4వ తారీఖు అండి. సో మనకి అంతకుముందు ఒక వారం క్రితమే మనకి ఎవరైతే నాటో సెక్రటరీ జనరల్ ఉంటారో జీన్స్ స్టోల్టెన్బర్గ్ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఏదైతే మనకి ఏప్రిల్ 4వ తారీఖున అఫీషియల్గా జాయిన్ అవ్వడం జరిగిందండి. సో దాని గురించి ఏంటో చూద్దాము. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇందుకు సంబంధించిన చేరిక పత్రాలను ఆ దేశ విదేశాంగ మంత్రి అండి. సో ఎవరైతే మనము పెక్కే హనిస్టో అని చెప్పేసి, ఇది బాగా గుర్తుంచుకోండి, ఇతని పేరు పెక్కే హవిస్టో అనే వ్యక్తి అమెరికా విదేశాంగ మంత్రి యాంటోనో బ్లింకెన్కు అందజేశారు అని. అంటే నాటో సభ్యత్వానికి సంబంధించిన పత్రాలను జనరల్గా అమెరికా విదేశాంగ శాఖ భద్రపరుస్తూ ఉంటుంది. సో నాటోలో ఫిన్లాండ్ చేరికకు చివరగా ఆమోదం తెలిపిన దేశం తుర్కీయే అండి. బాగా గుర్తుంచుకోవాలి, నాటోలో మొత్తము 30 కంట్రీస్ ఉంటాయండి. ఆ 30 కంట్రీస్లో కూడా తుర్కీ అనేది ఫస్ట్ ఇది ఏదైతే మనకి ఫిన్లాండ్ యొక్క చేరికకు మోకాలడ్డింది. అంటే ఇది ఏదైతే మనకి నాటోలో దీనికి సభ్యత్వం ఇవ్వకూడదు అని చెప్పేసి లాస్ట్ కంట్రీగా తుర్కీయే భావించిందని, బట్ లాస్ట్లో కూడా తుర్కీయే కూడా ఓకే అన్నది. అయితే మీరు బాగా గుర్తుంచుకోవాల్సింది రెండు కంట్రీస్ అండి. ఒకటి హంగేరీ కంట్రీ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో ఒకటి వచ్చేసరికి హంగేరీ కంట్రీ, ఇంకోటి వచ్చేసరికి తుర్కీయే, టర్కీ అండి. టర్కీకి పేరు మార్చారు తుర్కీయే. ఈ రెండు కంట్రీసు ఫిన్లాండ్ యొక్క చేరికను కాదన్న ఈ పాయింట్ గుర్తుంచుకోవాలండి. ఆ తర్వాత హంగేరీ ఓకే అన్నది, ఆ తర్వాత లాస్ట్గా తుర్కీయే కూడా సో చేర్చుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదని చెప్పేసి పర్మిషన్ ఇచ్చింది. సో అదేవిధంగా దీనికి రష్యాతో ఫిన్లాండ్కు 1340 కిలోమీటర్ల సరిహద్దు కలిగి ఉండడమే కారణము అని చెప్పి చెప్తున్నారు. సో అంటే ఉక్రెయిన్కి బోర్డర్గా ఏదైతే మనకి ఉక్రెయిన్ బోర్డర్గా రష్యా ఉంది, అదేవిధంగా మనకి ఈ యొక్క ఫిన్లాండ్ కూడా ఉందండి. సో వాటి యొక్క రష్యాకి ఫిన్లాండ్కి సరిహద్దు పొడవు ఎంత అంటే 1340 కిలోమీటర్లు. ఈ 1340 కిలోమీటర్లు ఇప్పుడు నాటోకి అందుబాటులో రావడం రష్యాకు కొంచెం ఇబ్బందికరమైన వాతావరణమే. సో దీనికి చెప్పేటప్పుడు ఫస్ట్ అసలు నాటో అంటే ఏంటి, అసలు నాటో ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది, అసలు ఫస్ట్ దీని బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూద్దాము. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో NATO NATO అంటాము. నాటో అంటే ఫుల్ ఫామ్ ఏంటి అంటే North Atlantic Treaty Organization అని చెప్పేసి అంటాము. సో ఈ యొక్క నాటో ఎప్పుడు ఫామ్ అయింది అంటే 1949 ఏప్రిల్ 4th అండి. సో మనకి ఏప్రిల్ 4th ఇది ఫామ్ అయింది, గుర్తుంచుకోవాలి. సో మొత్తము నాటోలో ఉన్న సభ్య దేశాల సంఖ్య ఎంత అంటే 30 + 1 = 31, అంటే 31వ కంట్రీగా మనకి ఫిన్లాండ్ జాయిన్ అవడం అయితే జరిగింది. సో అదేవిధంగా దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసరికి మనకి బెల్జియం అండి. సో మనకి బెల్జియం బ్రసెల్స్లో ఉంటుందండి.
బ్రసెల్స్లో ఉంటుంది, గుర్తుంచుకోవాలి. అదేవిధంగా నాటో సెక్రటరీ జనరల్ ఎవరు అంటే మనము జెన్స్ స్టోల్టెన్బర్గ్ అని చెప్పేసి, ఇతను ఉన్నారు. ఇతను ఏ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అంటే నార్వే కంట్రీకి సంబంధించిన వ్యక్తి అని పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. నాటో అనేది ఒక మిలిటరీ కూటమి, అంటే ప్రపంచంలో అతి శక్తివంతమైన మిలిటరీ కూటమి ఏదైనా ఉందంటే that is NATO అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. దగ్గర దగ్గరగా 20 లక్షల మంది సైన్యం ఉంటారండి. అడ్వాన్స్డ్ వెపన్స్ ఉంటాయి, అంటే వెల్ డెవలప్డ్ కంట్రీస్ అని చెప్పేసి దీంట్లో మొత్తం అంటే యూరోప్లో ఉన్న కంట్రీస్ మొత్తం దీంట్లో కొన్ని ఏవైతే మనకి యూరోప్లో ఉన్న కంట్రీస్ 29 కంట్రీస్ ప్లస్ నార్త్ అమెరికాలో 2 కంట్రీస్ దీంట్లో మెంబర్షిప్ని కలిగి ఉన్న పాయింట్ గుర్తుంచుకోండి. ఇన్ జనరల్గా దీన్ని చూస్తే దీని బ్యాక్గ్రౌండ్ అండి. సో మనకి నాటో అబ్రివేషన్ గుర్తుంచుకోవాలి. 1949 ఏప్రిల్ 4th దీన్ని ఫామ్ చేశారు. మొత్తము 31 కంట్రీస్ ఉంటాయి. సో లాస్ట్గా 30వ కంట్రీగా నార్త్ మెసడోనియా గుర్తుంచుకోవాలి. నార్త్ మెసడోనియా అనే కంట్రీ సో దీంట్లో మెంబర్షిప్ తీసుకుందండి. ఎప్పుడు తీసుకుంది లాస్ట్ అంటే 2020లో తీసుకుంది. ఆ తర్వాత మనకి ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ ఫిన్లాండ్ అని చెప్పేసి ఉంటుందో ఈ యొక్క ఫిన్లాండ్ ఎప్పుడు తీసుకుంది అంటే ఏప్రిల్, గుర్తుంచుకోవాలి date very very important, April 4th. April 4th అఫీషియల్గా ఏప్రిల్ 4th గుర్తుంచుకోవాలి. ఏప్రిల్ 4th 2023లో నాటోలో జాయిన్ అవడం జరిగింది. దీని యొక్క ప్రధాన కేంద్రాలయము బెల్జియం బ్రసెల్స్లో ఉంటుంది. నాటో యొక్క సెక్రటరీ జనరల్ అంటే హెడ్ ఎవరు గుర్తుంచుకోవాలి, సెక్రటరీ జనరల్ అండి. నాటో అంటే డైరెక్టర్ జనరల్ కాదు, ప్రెసిడెంట్ కాదు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కాదు, సెక్రటరీ జనరల్ అని చెప్పేసి అంటాము. జెన్స్ స్టోల్టెన్బర్గ్, ఇతను నార్వే కంట్రీకి సంబంధించిన వ్యక్తి. యాక్చువల్గా ఇతని పదవీ కాలం లాస్ట్ ఇయర్ అయిపోయిందండి. బట్ కానీ ఒక కొన్నాళ్ళు ఏదైతే ఒక 1.5 year 2 years పొడిగించడం జరిగింది. ఎందుకు? ఏదైతే రష్యాకి ఉక్రెయిన్కి వార్ వస్తుందో అందు కారణంగా ఇతను పొడిగించడం జరిగిందండి. మామూలుగా అయితే ఇతను నార్వే సెంట్రల్ బ్యాంక్కి ఏదైతే మనకి గవర్నర్గా వెళ్ళవలసిన వ్యక్తి ఈ ఏదైతే మనకి జీన్స్ స్టోల్టెన్బర్గ్, సో ఇతను ఏదైతే రష్యా ఉక్రెయిన్కి రావడం వల్ల ఆగిపోవడం జరిగింది, గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క నాటోకి సంబంధించి మీకు ఏదైతే ఇప్పుడు కరెంట్లోకి వద్దామండి. ఈ నాటో మెంబర్షిప్లో రీసెంట్గా మనకి ఏదైతే ఫిన్లాండ్ ఒకటి అండ్ స్వీడన్ అండి, ఒకటి స్వీడన్, ఈ రెండు కంట్రీస్ మెంబర్షిప్ కోసం అప్లై చేసుకున్నాయి. సో ఈ రెండిటికి ఫస్ట్ హంగేరీ, తుర్కీ అంటే నాటోలో మెంబర్షిప్ కావాలి అంటే మొత్తం 30 కంట్రీలు ఒప్పుకోవాలి. ఆ 30 కంట్రీలో 2 కంట్రీలు అనేవి ఒప్పుకోలేదు నాటోలో మెంబర్షిప్ ఇవ్వడానికి. సో ఎందుకు? ఆ దేశాల మధ్య కొంత అంతర్గతంగా కొన్ని సమస్యలు ఉన్నాయి, అందువల్ల ఒప్పుకోలేదు. దాంట్లో చివరగా హంగేరీ ఒప్పుకుందండి. సో ఇప్పుడు వచ్చేసరికి తుర్కీ కూడా సరే ఇవ్వచ్చు, ఇవ్వండి, మాకు ప్రాబ్లం ఏం లేదని చెప్పేసి అన్నది, అందువల్ల ఫిన్లాండ్కి ఇచ్చారు. స్వీడన్ ఎట్ ప్రజెంట్ అనేది ప్రాసెస్లో ఉంది, గుర్తుంచుకోవాలి, ప్రాసెస్లో ఉంది, ఇంకా ఈ స్వీడన్కి ఇవ్వలేదు, ప్రాసెస్ ఆన్ the ప్రాసెస్లో ఉంది, గుర్తుంచుకోవాలి. సో దీనికి సంబంధించి మొత్తం 30 కంట్రీస్ అని చెప్పేసి మనం 31 అంటే లాస్ట్లో ఫిన్లాండ్ ఒకటి జాయిన్ అయింది, గుర్తుంచుకోవాలి. ఇన్ జనరల్గా కూడా మనకి ఏదైతే ఈ నాటోకి సంబంధించి అండి, సో ఈ నాటోకి సంబంధించి కూడా మనము మనం ఏదైనా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలంటే ఖచ్చితంగా దీన్ని సెక్రటరీ జనరల్ చాలా ఎగ్జామ్లు అడుగున్నారు, గుర్తుంచుకోవాలి. సో నాటో యొక్క అఫీషియల్ లాంగ్వేజెస్ అండి, వీటికి అఫీషియల్ లాంగ్వేజెస్ కూడా ఉంటాయి. సో ఒకటి వచ్చేసరికి ఇంగ్లీష్ అండ్ ఫ్రెంచ్ అండి, ఒకటి వచ్చేసరికి ఫ్రెంచ్. అందువల్ల ఫ్రెంచ్లో వాడు దీన్నే నాటోకో మరో పేరు వటాన్ అని కూడా అంటారండి. వటాన్, వటాన్ గుర్తుంచుకోండి. వటాన్ అన్న నాటో అన్న ఒకటే, ఫ్రెంచ్ వాడు వటాన్ గుర్తుంచుకోవాలి. సో అఫీషియల్ లాంగ్వేజెస్ రెండు ఉంటాయి, English and French. So Sweden అనేది ఇంకా ప్రాసెస్లో ఉంది, రాలేదు, ఆ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. మొత్తం 29 కంట్రీలు యూరోపియన్ కంట్రీస్, ఒక 2 నార్త్ అమెరికన్ కంట్రీస్ ఉంటాయి ఈ నాటోలో. ఇదండి ఓవరాల్గా దీనికి సంబంధించి నాటో గుర్తుంచుకోవాలి. ఎందుకు అంటే నాటో, సో మీరు ఇక్కడ చూసినట్లయితే ఏదైతే మనకి ఇక్కడ మనకి ఉక్రెయిన్ కానివ్వండి, సో ఇక్కడ రష్యా అండి, సో ఇక్కడ బెలారస్ ఉంటుంది, ఇక్కడ మనకి ఫిన్లాండ్ ఉంటుందండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే రష్యా ఉక్రెయిన్కి ఇప్పుడు దాడి చేసింది కదా, ఫ్యూచర్లో మా అమ్మాయికి కూడా దాడికి వస్తారేమో అని చెప్పేసి ఫిన్లాండ్ భయపడి నాటోలో సభ్యత్వం తీసుకుంది. సార్ ఎందుకు నాటోలో సభ్యత్వం తీసుకోవాలి అంటే, సో రేపు ఫ్యూచర్లో ఈ రష్యా వాళ్ళు కూడా ఈ ఫిన్లాండ్ మీదకి దాడి చేస్తారేమో, వాళ్ళ భూభాగాన్ని ఆక్రమిస్తారేమో అని చెప్పేసి ఫిన్లాండ్ భయపడింది అనమాట. సో అందువల్ల వాళ్ళు తీసేసుకున్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రేపు రష్యా సంబంధించి ఏదైనా రష్యా వాళ్ళు ఫిన్లాండ్ మీదకి అటాక్ వస్తే నాటోలో ఉన్న 30 దేశాలు ఏదైతే మనకి ఫిన్లాండ్కి తోడుగా వస్తాయండి. అంటే నాటో దళంలో ఏదైనా ఒక కంట్రీ జాయిన్ అయితే, సో ఏదైనా ఒక కంట్రీ ఒక కంట్రీ మీద దాడి చేస్తే, అంటే నాటోలో సభ్యత్వం ఉన్న దేశం మీదకి ఇంకో దేశం దాడి చేస్తే 30 దేశాల మీద దాడి చేసినట్టే లెక్క. సో బాగా గుర్తుంచుకోవాలి. ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ రష్యా రేపు ఫిన్లాండ్ మీద దాడి చేసింది అనుకోండి, ఫిన్లాండ్ అనేది నాటోలో మెంబర్షిప్ కాబట్టి మిగతా 30 దేశాల మీద దాడి జరిగినట్టే లెక్క. సో ఆ 30 దేశాలు ఈ యొక్క ఒకటో దేశం ఫిన్లాండ్, మొత్తం 31 దేశాలు కలిసి ఈ యొక్క రష్యా మీదకి దాడి దిగాలి అని ఏదైతే నాటోలో బాగా గుర్తుంచుకోండి, ఏదైతే నాటోలో ఒక ఆర్టికల్ ఉంటుంది, ఆ ఆర్టికల్ ఏంటి అని చెప్పేసి చాలా ఎగ్జామ్లో అడుగున్నారు. ఆర్టికల్ 5 గుర్తుంచుకోవాలి, ఆర్టికల్ 5 గుర్తుంచుకోవాలండి. ఆర్టికల్ 5 అనే పాయింట్ గుర్తుంచుకోవాలి. ఆర్టికల్ 5 గుర్తుంచుకోండి. అంటే నాటో కూటమిలో ఏదైనా ఒక దేశం మీద దాడి జరిగితే మిగతా దేశాల మీద దాడి జరిగినట్టే లెక్క. వాళ్ళందరూ కలిసి ఏదైతే అటాక్ చేస్తారో ఆ దేశం మీదకి దాడికి దిగాలని చెప్పేసి నాటోలో ఏ ఆర్టికల్ తెలుపుతుంది అని ఎగ్జామ్లో అడిగితే ఆర్టికల్ 5 అని చెప్పేసి గుర్తుంచుకోండి. చాలా చాలా important. Article 5, article 5, article 5 గుర్తుంచుకోండి, ఆర్టికల్ 5. సో అందువల్ల వీళ్ళు భయపడి నాటోలో సభ్యత్వం తీసుకోవడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఉక్రెయిన్కి కూడా వచ్చిందనుకోండి నాటోలో మెంబర్షిప్, అప్పుడు ఉక్రెయిన్ మీద రష్యా వాళ్ళు యుద్ధం చేస్తున్నారు కదా, అప్పుడు మిగతా కంట్రీస్ అన్నీ రష్యా మీద అటాక్ చేయాలి. సో ఇది ఏంటి కాన్సెప్ట్, బాగా గుర్తుంచుకోవాలి. Article 5, this is all about NATO గుర్తుంచుకోవాలి, నాటో. సో అందువల్ల నాటోలో రీసెంట్గా ఫిన్లాండ్ జాయిన్ అయింది. రానున్న పోటీ పరీక్షల్లో ఏ రెండు కంట్రీస్ జాయిన్ అయినాయి, ఏ కంట్రీ అయింది అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు, గుర్తుంచుకోవాలి. ఫిన్లాండ్ 31వ కంట్రీగా ఎన్నికైంది నాటోలో ఇప్పటివరకు, రైట్. సో మొత్తము 1340 కిలోమీటర్లు రష్యాతో ఫిన్లాండ్లో ఉందండి. అయితే ఈ యొక్క ఫిన్లాండ్ చేరికతో నాటోకు మొత్తం సరిహద్దు ఉన్నటువంటి మొత్తం ఎన్ని కిలోమీటర్లు అంటే 2500 కిలోమీటర్లు గుర్తుంచుకోండి అండి. మొత్తం ఏదైనా 2500 కిలోమీటర్లు నాటో దళాలు పహారా కాస్తూ ఉంటాయి. మొత్తం 31 దేశాలకు సంబంధించి ఈ యొక్క భూభాగం ఎంత అంటే పర్టికులర్గా ఫిన్లాండ్కి రష్యాకి భూభాగం ఎంత అంటే 1340 కిలోమీటర్లు. మిగతా మొత్తము ఏదైతే నాటో దళాలు ఎన్ని కిలోమీటర్లను కవర్ చేస్తున్నాయంటే 2500 కిలోమీటర్లు గుర్తుంచుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. రైట్, నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లే ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ ప్రారంభం అని చెప్పేసి ఈరోజు ఏదైతే మనకి నిన్నండి, సో మనకి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ అండి. సో మనకి ఈ యొక్క ఫ్యామిలీ కాన్సెప్ట్ని ఏదైతే ఆగస్టు 15, 2022లోనే ప్రారంభించడం జరిగిందండి. పైలట్ బేసెస్ మీద ప్రారంభించారు. అంటే ట్రయల్ అండ్ ఎర్రర్ మీద విశాఖపట్నం జిల్లాలోని పద్మనాభం మండలంలో ఫస్ట్ టైం ట్రయల్ అండ్ ఎర్రర్గా ఈ యొక్క స్కీమ్ని ప్రారంభించడం జరిగింది 2022 ఆగస్టు 15లో. ఇప్పుడు మొత్తము రాష్ట్రం మొత్తము ఈ యొక్క స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయబోతా ఉన్నారని పాయింట్ గుర్తుంచుకోండి. ఈ స్కీమ్ని ఎక్కడ ప్రారంభించారంటే పలనాడు జిల్లా చిలకలూరుపేట మండలము, సో మనకి లింగంగుంట్ల గ్రామంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్కీమ్ని ప్రారంభించడం జరిగింది, ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్. ఏంటి సార్ ఈ ప్రోగ్రామ్ అంటే ఏవైతే మన విలేజెస్లో ఎవరైతే మనకి వికలాంగులు కానివ్వండి, పెరాలసిస్ పేషెంట్స్ కానివ్వండి, సో ఎక్కువ వయసున్న వ్యక్తులకు కానివ్వండి, వీళ్ళంతా హాస్పిటల్స్కి వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే 104 వాహనమే మన యొక్క ఊరికి వచ్చి వాళ్ళకు వైద్య సేవలను కల్పిస్తుంది. అంటే ఇంటి వద్దకే మనకి డాక్టర్లు వచ్చి మనకి ఏమైనా వ్యాధులు ఉన్నాయా, సో ఉంటే వాటికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తారు. ఒకవేళ అక్కడ ఏదైతే మనకి ఇంటి దగ్గర అనేది ఆ యొక్క వ్యాధి లొంగదో దానికి ఆ దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్కి ఆరోగ్యశ్రీ ద్వారా వీళ్ళు రిఫర్ చేస్తారు. దీన్నే మనము ఫ్యామిలీ కాన్సెప్ట్ విధానం అంటారు, ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్. సో ఈ యొక్క ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎప్పుడు ప్రారంభించింది అని ఎగ్జామ్లు అడిగితే మీరు ఏప్రిల్ 5, సో మనకి ఏప్రిల్ 5, సో మనకి ఏప్రిల్ 5, 2023 అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదే ఫస్ట్ పైలట్ బేసిస్గా ఎప్పుడు ప్రారంభించిందంటే సో మనకి ఆగస్టు 15 2022లో విశాఖపట్నం, సో విశాఖపట్నంలో ఉన్నటువంటి పద్మనాభ, సో మనకి పద్మనాభ మండలం, సో అక్కడ పైలట్ బేసిస్గా ప్రారంభించారనే పాయింట్ గుర్తుంచుకోండి. దీంట్లో భాగంగానే 104 వాహనాలండి. సో 104 వాహనాలు ఏవైతే ఉంటాయో 108 కాదండి, 104 వాహనాలు. సో అంతకుముందు మనకి 104 వాహనాలు 676 ప్రజెంట్ ఉన్నాయండి. ఈ కాన్సెప్ట్ అంటే ఈ స్కీమ్ కోసము మరో 246 260 కొన్నారు. మొత్తం 936 ఇప్పుడు ప్రజలు మనకు అందుబాటులో ఉన్నాయి. దీనికి సంబంధించి 14 రకాల వ్యాధుల నివారణకు 105 రకాల మందులు కూడా ఉంటాయని చెప్పి చెప్తున్నారు. అంటే 14 రకాలకు సంబంధించి వ్యాధులు వాళ్ళు పరీక్షించి సో మనకి మందులు కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు అని చెప్పి చెప్తున్నారు. సో మంచి కాన్సెప్ట్ అండి ఇది, బాగా గుర్తుంచుకోవాలి రానున్న పోటీ పరీక్షల్లో. సో అదేవిధంగా మనకి ఆపరేషన్ పరివర్తన తీసుకోండి, గంజాయి అక్రమ రవాణా సాగు నిర్మూలించడం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టింది. అదేవిధంగా మనకి ఈ టూరిస్ట్ పోలీస్ స్టేషన్స్ అని చెప్పేసి 20 టూరిస్ట్ పోలీస్ స్టేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చింది, ఆ కాన్సెప్ట్ కూడా గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఏదైతే మనకి రాష్ట్రంలోని ఈ ఆఫీస్ అని చెప్పేసి ఒక ఆఫీస్ని రీసెంట్గా తీసుకొచ్చింది 2023 జనవరి 1వ తారీఖు నుంచి. ఈ ఆఫీస్ అంటే మనకి గవర్నమెంట్ ఆఫీసెస్ మధ్య ఉత్తర ప్రత్యుత్తరాల కోసం, కమ్యూనికేషన్ కోసం ఈ యొక్క ఆఫీస్, ఈ ఆఫీస్ అనేది ఉపయోగపడుతుంది అనే కాన్సెప్ట్ని వీళ్ళే తీసుకురావడం జరిగింది. సో ఇవన్నీ రానున్న పోటీ పరీక్షలో మనం గుర్తుంచుకోవాలండి. రైట్, ఇదండి దీనికి సంబంధించి ఓవరాల్గా డేటా. ఎక్కడ ప్రారంభించారంటే చిలకలూరిపేటలో లింగంగుంట్లలో ప్రారంభించారంటే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. సో దీనికి సంబంధించి చూసినట్లయితే మనము ఏదైతే మనకి ఆరోగ్యశ్రీ కూడా సంబంధించి మనం గుర్తుంచుకోవాలండి. ఆరోగ్యశ్రీలో ఏవైతే ఇలాంటివి ఏవైతే మందులు ఇంటి దగ్గర అయితే కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుందో ఆరోగ్యశ్రీ ఆ దగ్గరలో ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ కేంద్రాలకు కూడా వీళ్ళు రిఫర్ చేస్తారని చెప్పి చెప్తున్నారు, గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కొలంబోలో భారత శ్రీలంక స్లినిక్స్ విన్యాసాలు అని చెప్పేసి వార్తల్లోకి వచ్చిందండి. సో మనకి స్లినిక్స్ ఇండెక్సెస్ అని చెప్పేసి మనకి డిఫెన్స్ ఎక్సర్సైజ్లని కొన్ని జరుగుతాయండి. సో దాంట్లో భాగంగా మనకి స్లినెక్స్ అని చెప్పేసి Sri Lanka India so naval exercise అని చెప్పేసి వార్తల్లోకి వచ్చిందండి. సో ఇది 10వది. సో ఎప్పుడైనా సరే ఇలాంటి ఎక్సర్సైజులు జరిగితే సో ఖచ్చితంగా మనము ఏదైతే ఈ యొక్క డిఫెన్స్ సంబంధించి అది ఆర్మీయా, ఎయిర్ ఫోర్సా, నేవీయా అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఎక్కడ జరిగింది అని గుర్తుంచుకోవాలి, ఎన్నవ ఎడిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఒకవేళ ఈ యొక్క ఏదైతే ఈ యొక్క విన్యాసాలలో మన భారతదేశం నుంచి ఏమైనా వార్ హెడ్లు కానివ్వండి, హెలికాప్టర్స్ కానివ్వండి, సో ఇదే విధంగా వార్షిప్స్ కానీ ఏమైనా పాల్గొన్నాయా అది గుర్తుంచుకోవాలి. సో ఇన్ జనరల్గా కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదివేటప్పుడు ఖచ్చితంగా ఈ 4-5 పాయింట్లు బాగా గుర్తుంచుకోవాలండి. సో దాంట్లో భాగంగానే మనకి స్లినెక్స్ అని చెప్పేసి so Sri Lanka India naval exercise అని చెప్పేసి చెప్తాం. ఇది 10వ ఎడిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది ఎక్కడ జరగబోతుందంటే మనకి ఏప్రిల్ 3వ తారీఖు నుంచి, సో మనకి ఏప్రిల్ 3వ తారీఖు నుంచి 8వ తారీఖు దాకా మనకి కొలంబోలో జరగబోతుందని చెప్పేసి గుర్తుంచుకోండి. శ్రీలంకలో ఉన్నటువంటి కొలంబో అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో కొలంబోలో జరగబోతుంది. సో అదేవిధంగా ఇక్కడ మన భారత నౌకాదళం నుంచి గుర్తుంచుకోండి, ఐఎన్ఎస్ కిల్తాన్ కానివ్వండి, ఐఎన్ఎస్ సావిత్రి, ఈ రెండు పాల్గొన్నాయి గుర్తుంచుకోవాలి. ఇండియన్ నావల్ షిప్ అని చెప్పేసి అంటామండి. సో కిల్తాన్ ఒకటి, సావిత్రి, ఈ రెండు కూడా పార్టిసిపేట్ చేస్తున్నాయి. సో శ్రీలంక నుంచి అవసరం లేదులే, కానీ మన ఇండియా నుంచి రిప్రజెంట్ చేసినవి గుర్తుంచుకోండి. శ్రీలంక నుంచి తక్కువగా అడగరు. సో ఎప్పుడైనా సరే మనం ఇండియా ఎక్కువ గుర్తుంచుకోవాలి. So INS Indian naval staff అని చెప్పేసి అంటాము, ఇవి పార్టిసిపేట్ చేసినాయి. సో శ్రీలంక నుంచి ఎస్ఎల్ఎన్ఎస్ గజబాహు అని చెప్పేసి, ఎస్ఎల్ఎన్ఎస్ సాగర్ యుద్ధ నౌకలు ఈ విన్యాసాల్లో పాల్గొంటున్నాయి అని చెప్పి చెప్తున్నారు. సో ఈ కాన్సెప్ట్ గుర్తుంచుకోండి సరిపోతుంది. ఇక్కడ చూడండి, సో చూస్తే సో దీని యొక్క abbreviation, so Sri Lanka India naval exercise అంటే ఇది ఒక నావీ ఎక్సర్సైజ్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి, ఒక పాయింట్ వచ్చింది. ఇది 10వ ఎడిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి, రెండో పాయింట్ వచ్చింది. సో ఇది ఎక్కడ జరిగింది అంటే కొలంబోలో జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో దీంట్లో ఉన్నట్టు పాల్గొన్నవి ఏంటంటే ఐఎన్ఎస్ కిల్తాన్ ఒకటి, సో ఐఎన్ఎస్ కిల్తాన్ ఒకటి, సో ఐఎన్ఎస్ సావిత్రి ఒకటి పాల్గొన్నాయి గుర్తుంచుకోవాలి. అంటే 4 పాయింట్లు. సో ఈ రెండు కంట్రీస్ మధ్య జరుగుతాయి, ఇండియా అండ్ శ్రీలంక మధ్య జరుగుతాయి, 5 పాయింట్లు. ఇవి గుర్తుంచుకోండి సరిపోతుంది. అదేవిధంగా మనం శ్రీలంకతో ఇంకొక ఎక్సర్సైజ్ కూడా చేస్తామండి, ఒక ఆర్మీ ఎక్సర్సైజ్ చేస్తాము, మిత్రశక్తి అని చెప్పేసి ఎక్సర్సైజ్ కూడా చేస్తాం, గుర్తుంచుకోండి అండి. సో మిత్రశక్తి అని చెప్పేసి, సో మనకి మిత్ర శక్తి అని చెప్పేసి. సో ఈ కూడా ఇక్కడ కూడా మనము మిత్రశక్తి అని చెప్పేసి ఇది కూడా మనం శ్రీలంకతో చేస్తాం, గుర్తుంచుకోవాలి. It is a army exercise అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది 2021లో జరిగింది, ఈ మధ్య జరగలేదులేండి, జస్ట్ గుర్తుంచుకోండి. శ్రీలంకతో మనం చేస్తామని చెప్పేసి పాయింట్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్, నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే ప్రపంచంపై పెట్రో బాంబు అని చెప్పేసి ఒపెక్ మరోసారి వార్తల్లోకి వచ్చిందండి. సో మీ అందరికీ తెలిసిందే, ఒపెక్ అంటే ఏవైతే మనకి పెట్రోలియం ఉత్పత్తి చేసే కంట్రీస్ మొత్తాన్ని కలిపి ఒపెక్ అంటామండి. Organisation for the petroleum exporting countries అని చెప్పేసి అంటాము. సో ఇవి వచ్చేసరికి ఆస్ట్రియా వియన్నాలో హెడ్ క్వార్టర్గా ఉంటుంది. 1960లో దీన్ని ఫామ్ చేయడం జరిగిందండి. సో ఏవైతే ఈ యొక్క ఒపెక్ దేశాలకు సంబంధించి మెయిన్గా ఎక్కువగా ప్రొడక్షన్ చేసేది సౌదీ అరేబియా అండి. జనరల్గా సౌదీ అరేబియా అమెరికాకి మంచి ఫ్రెండ్. సో ఏదైతే ఇప్పుడు అమెరికాకి రష్యా ఏదైతే మనకి రష్యాకి ఉక్రెయిన్కి వార్ జరుగుతుందో, సో దీనికి సంబంధించి అమెరికా కొన్ని ఆంక్షలు పెట్టిందండి. సో తక్కువ ధరకే కొనాలి అని చెప్పేసి ఆంక్షలు పెట్టింది. సో ఆ ఆంక్షల్లో భాగంగానే సౌదీ అరేబియాని కొంత ఒత్తిడి తీసుకొస్తుందండి. ఏమని? ప్రొడక్షన్ బాగా పెంచండి అని చెప్పేసి. సౌదీ అరేబియాకి రష్యా వాడు ఏం చెప్తున్నాడు? ప్రొడక్షన్ బాగా తగ్గించండి అని చెప్తున్నారు. వీడేమో అమెరికా వాడేమో పెంచమంటున్నాడు, సో అమెరికా వాడేమో తగ్గించమంటున్నాడు. సో ఏంటి ఈ గొడవ అంటే, సో ఏదైతే మనకి ప్రొడక్షన్ పెరిగితే మనకి డిమాండ్ బాగా అంటే ధర అనేది బాగా తగ్గుతుందండి. ప్రొడక్షన్ ఎక్కువ ఉన్నప్పుడు డిమాండ్ తగ్గిద్ది, ప్రొడక్షన్ తక్కువ ఉన్నప్పుడు డిమాండ్ బాగా పెరిగిద్ది. సో అందువల్ల ధరలు పెంచడం కోసం రష్యా వాడేమో తగ్గించమంటున్నాడు. సో దీంట్లో భాగంగా సౌదీ అరేబియా వాడు రష్యా వాడు మాటే వింటున్నాడండి. సో అందువల్ల ఒపెక్ వార్తల్లోకి వచ్చింది. సో జనరల్గా ఏంటంటే లాస్ట్ ఇయర్ అంటే మనకి అక్టోబర్లో 20 లక్షల బ్యారెల్స్లో కొలుస్తామండి. బ్యారెల్స్లో కొలుస్తాము ఏదైతే మనకి ఈ యొక్క పెట్రోల్కి సంబంధించి. సో బ్యారెల్స్ అని చెప్పేసి కొలుస్తాము. సో ఈ బ్యారెల్స్ని 20 లక్షల బ్యారెల్ తగ్గించారండి సౌదీ అరేబియా. జనరల్గా ఆ కూటమి ఓపెక్ కూటమి, ఓపెక్, ఓపెక్ ప్లస్ అని చెప్పేసి అంటాము. సో వాళ్ళు తగ్గించారు లాస్ట్ ఇయర్ 2022 అక్టోబర్లో. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి 10 లక్షల బ్యారెల్ యొక్క ప్రొడక్షన్ తగ్గిస్తాము అని చెప్పి చెప్తున్నారు. అంటే ఓవరాల్గా 30 లక్షల బ్యారెల్స్ని మేము తగ్గిస్తాము అని చెప్పి అయితే మనకి సౌదీ అరేబియా చెప్తా ఉంది. సో దీని మీద అమెరికా కొంచెం మండిపడతా ఉందన్నమాట. సో అలా తగ్గించడం వల్ల ధరలు బాగా పెరుగుతాయి అని చెప్పేసి రష్యా యొక్క భావన అనమాట. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఏదైతే మనకి తీసుకుంటే ఒపెక్కి సంబంధించి చూద్దామండి. ఒపెక్ అంటే మీకు చెప్పాను organisation for the petroleum exporting countries అని చెప్పి చెప్పాను. 1960లో దీన్ని ఫామ్ చేశారు. ఏదైతే మనకి ఫస్ట్ ఫామ్ చేసినప్పుడు 5 కంట్రీస్ ఉండేయండి, Iran, Iraq, Kuwait, Saudi Arabia, Venezuela. Next ఇంకో కొన్ని కంట్రీస్ యాడ్ అయినాయి అనమాట. సో యాడ్ అయిన తర్వాత దీన్ని ఒపెక్గా కన్సిడర్ చేస్తున్నాము. సో దీని హెడ్ క్వార్టర్ వచ్చేసరికి ఆస్ట్రియా వియన్నాలో ఉంటుంది, గుర్తుంచుకోవాలి. చాలా ఎగ్జామ్లో కూడా దీని హెడ్ క్వార్టర్ ఎక్కడా అని చెప్పేసి అడిగాడు. ఆస్ట్రియా వియన్నా, ఆస్ట్రియా వియన్నా గుర్తుంచుకోవాలి. ఒపెక్లో మొత్తం 13 కంట్రీస్ ఉంటాయి. ఒపెక్ ప్లస్ అని చెప్పేసి ఈ ఒపెక్లో మెంబర్షిప్స్ అయితే కావులే కానీ వీటికి మధ్య కొంచెం రిలేషన్ ఉందండి ఒపెక్కి ఒపెక్ ప్లస్కి. సో ఒపెక్ ప్లస్ మొత్తం ఎన్ని కంట్రీస్ ఉంటాయంటే 11 కంట్రీస్ ఉంటాయని గుర్తుంచుకోండి. సో ఒపెక్ అంటే గుర్తుంచుకోండి, ఒపెక్లో 13 కంట్రీస్, ఒపెక్ ప్లస్లో 11 కంట్రీస్ ఉంటాయి, గుర్తుంచుకోండి. సో ఒపెక్ ప్లస్లో వచ్చేసరికి రష్యా ఉందండి, రష్యా ఉంది. సో బాగా గుర్తుంచుకోవాలి. ఈ ఒపెక్లో అయితే మనకి సౌదీ అరేబియా ఉంది, పాయింట్ గుర్తుంచుకోవాలి. సో వీటికి సంబంధించి వీళ్ళంతా ఒకే ప్రైస్ ఉండాలని చెప్పేసి కలిసికట్టుగా ఉంటారు. వీటిని మనం ఒపెక్ ఒపెక్ ప్లస్ కంట్రీస్ అని చెప్పేసి అంటాం. మొత్తం దగ్గర దగ్గరగా పెట్రోలియం ప్రొడక్షన్లో ఉత్పత్తిలో 80% ఈ దేశాల నుంచి పెట్రోలియం ఉత్పత్తి అవుతుంది, గుర్తుంచుకోవాలి. సో జనరల్గా చాలా ఎగ్జామ్లు హెడ్ క్వార్టర్ అడిగాడు. సో అందువల్ల వార్తల్లోకి వచ్చిందండి, ఈ యొక్క ప్రొడక్షన్ అనేది తగ్గిస్తున్నామని చెప్పేసి ఓపెక్ దేశాలు మనము చెప్పడం వల్ల వార్తల్లోకి రావడం జరిగింది, గుర్తుంచుకోవాలి. రైట్, నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి న్యాయపీఠం దక్షిణాది అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మనకి ఇండియా జస్టిస్ రిపోర్ట్ 2022 అని చెప్పేసి, సో ఏదైతే మనకి భారతదేశంలో ఇండియా జస్టిస్ రిపోర్ట్ 2022, సో దీన్ని ఎవరు రిలీజ్ చేస్తారంటే టాటా ట్రస్ట్ వారండి. సో మనకి టాటా ట్రస్ట్, సో మనకి టాటా ట్రస్ట్ వారు దీన్ని రిలీజ్ చేస్తారు. 2019 నుంచి రిలీజ్ చేస్తున్నారండి. ఇది 2022 రిపోర్ట్ అనేది మూడవ రిపోర్ట్ అండి, మూడవసారి ఇలా రిపోర్ట్ చేయడం. సో ఏదైతే మనకి సత్వర న్యాయము, కేసుల పరిష్కారము, ఖర్చు ఆధారంగా ర్యాంకులు ఇస్తారు. అంటే మన భారతదేశంలో న్యాయ వ్యవస్థ ఎలా ఉంది, న్యాయ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, సో సత్వరంగా కేసులు ఎన్ని తీర్పులు ఇస్తున్నారు, ఏ విధంగా మొబిలైజ్ చేస్తుంది, అదేవిధంగా పోలీసు వ్యవస్థ ఎలా ఉంది, సో ఖైదీల పరిస్థితి ఎలా ఉంది, జైళ్ళు ఎలా ఉన్నాయి, సో అదేవిధంగా న్యాయం కావాలంటే దేశంలో ఎంత ఖర్చు పెడుతున్నారు, ఇలాంటివి పారామీటర్స్ని బేస్ చేసుకొని టాటా ట్రస్ట్ వారు మనకి ఇండియా జస్టిస్ రిపోర్ట్ 2022 అనేది వెల్లడించారు, గుర్తుంచుకోవాలి. మూడవ రిపోర్ట్ ఇది. రానున్న పోటీ పరీక్షలో మనం దీని గురించి బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో సత్వర న్యాయము, కేసుల పరిష్కారము, ఖర్చు ఆధారంగా వీళ్ళు ర్యాంకులు ఇస్తారండి. మనకి జైలు పరిస్థితి ఎలా ఉంది, జడ్జీల అవైలబిలిటీ ఎలా ఉంది, సో ఇవన్నీ బేస్ చేసుకొని ఇస్తారనమాట. సో దీంట్లో భాగంగా ఫస్ట్ ఎక్కువగా అంటే మనకి మంచిగా సత్వర న్యాయము, కేసుల పరిష్కారం ఫస్ట్ ఫస్ట్ ఏ రాష్ట్రాల్లో బాగా ఉన్నాయి అంటే ఫస్ట్ ఫస్ట్ బాగా గుర్తుంచుకోండి కర్ణాటక రాష్ట్రం అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఫస్ట్ కర్ణాటక, నెక్స్ట్ వచ్చేసరికి తమిళనాడు, థర్డ్ వచ్చేసరికి తెలంగాణ, ఫోర్త్ వచ్చేసరికి గుజరాత్, ఫిఫ్త్ వచ్చేసరికి మన ఆంధ్రప్రదేశ్. అంటే టాప్ 4 స్టేట్స్ గుర్తుంచుకోండి. ఎందుకైనా మంచి మన ఆంధ్రప్రదేశ్ కూడా గుర్తుంచుకోండి అండి. అంటే ఈ రాష్ట్రాలలో సత్వర న్యాయం జరుగుతుందని చెప్పేసి, తక్కువ ఖర్చుకే న్యాయం జరుగుతుందని చెప్పేసి, సో న్యాయ వ్యవస్థ బాగా పనిచేస్తుందని చెప్పేసి దాని మీనింగ్ అనమాట. సో ఫస్ట్ చూడండి కర్ణాటక, సెకండ్ తమిళనాడు, సో మూడు వచ్చేసరికి తెలంగాణ, 4 గుజరాత్, 5 ఆంధ్రప్రదేశ్ గుర్తుంచుకోవాలి. సో రాను పోటీ పరీక్షలో ప్రథమ మూడు రాష్ట్రాలు ఏంటి అని ఎగ్జామ్లో అడగొచ్చు. ఆ మూడు బాగా గుర్తుంచుకోండి, కర్ణాటక, తమిళనాడు. సో మనకి కర్ణాటక, తమిళనాడు అండ్ మూడో ప్లేస్ వచ్చేసరికి మనకి తెలంగాణ, మన తెలంగాణ అండి. తెలంగాణ తర్వాత గుజరాత్, గుజరాత్ తర్వాత ఆంధ్రప్రదేశ్, 5 గుర్తుంచుకోవాలి. సో దాంట్లో భాగంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఇంకా మనకి ఒక ఢిల్లీ కానివ్వండి అండ్ చండీగఢ్ ఒకటండి. సో మనకి ఢిల్లీ కానివ్వండి, సో మనకి చండీగఢ్, సో ఈ రెండు రాష్ట్రాలు ఏదైతే మనకి ఈ యొక్క ఏదైతే రాష్ట్రాలు కానివ్వండి, కేంద్రపాలిత ప్రాంతాలు కానివ్వండి, ఢిల్లీ, చండీగఢ్ ఇవి మినహా మిగతా రాష్ట్రాలలో ఏదైతే సంవత్సరంలో వాళ్ళకి వార్షిక బడ్జెట్లో ఈ యొక్క కోర్టుల మీద 1% కంటే తక్కువగానే ఖర్చు పెడుతున్నాయట. గుర్తుంచుకోండి, ఈ పాయింట్ కూడా గుర్తుంచుకోండి. ఒక ఢిల్లీ, చండీగఢ్ కేంద్రపాలితాలు మినహా మిగతా అన్ని రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వాలు వాళ్ళ యొక్క వ్యయాలలో అంటే వాళ్ళు ఖర్చు చేసే బడ్జెట్లో 1% కంటే ఎక్కువ ఖర్చు పెట్టలేదట. ఏవైతే ఈ యొక్క కోర్ట్స్ మీద అంటే ఏదైతే మనకి జడ్జెస్ రిక్రూట్మెంట్ కానివ్వండి, సో జైళ్ళల్లో పరిస్థితిని కానివ్వండి, సో అదేవిధంగా మనకి ఈ యొక్క పోలీసుల యొక్క వ్యవస్థ మీద కానివ్వండి, రిక్రూట్మెంట్లో కానివ్వండి, ఇలాంటి పారామీటర్స్లో 1% కంటే ఎక్కువ ఖర్చు పెట్టట్లేదని చెప్పేసి ఈ రిపోర్ట్లో చెప్పారు. అదేవిధంగా హైకోర్టుల్లో వేకెన్సీస్ చాలా ఉన్నాయని చెప్పేసి కూడా దీన్ని చెప్తా ఉన్నారండి. ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా 10 లక్షల జనాభాకి, సో ఒక్కొక్క 10 లక్షల జనాభాకి ప్రజెంట్ 19 మంది జడ్జీలు మాత్రమే ఉన్నారని చెప్పి చెప్తున్నారండి. సో 10 లక్షలకి 19 జడ్జీలు మాత్రమే ఉన్నారు. సో వీటి యొక్క సంఖ్యను పెంచాలి అని చెప్పేసి కూడా ఈ రిపోర్ట్లో చెప్పడం జరిగింది, గుర్తుంచుకోవాలి. ఇదండి దీనికి సంబంధించి ఓవరాల్గా India justice report 2022. Right, next current affair చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మాజీ క్రికెటర్ సుధీర్ నాయక్ మృతి అని చెప్పేసి ఏదైతే మన క్రికెటర్ ఉన్నారో ఇతను ఏదైతే మహారాష్ట్రకు సంబంధించిన వ్యక్తి అండి. సో మనకి మహారాష్ట్రకు సంబంధించిన వ్యక్తి 1973, 74 ఈ దశకాలలో ఇతను టీమిండియా తరపున ఆడాడని చెప్పేసి, సో ఇతను రీసెంట్గా చనిపోయాడని వాఖండే స్టేడియంలో క్యూరేటర్గా కూడా పనిచేశాడు. గుర్తుంచుకోవాలండి, వాఖండే స్టేడియంలో ఇతను మనము క్యూరేటర్గా కూడా పనిచేశాడు ఈ యొక్క సుధీర్ నాయక్ అనే పాయింట్ గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి రీసెంట్గా ఒక 2 డేస్ క్రితము మనం ఏదైతే మనము సో ఇదే మన సలీం, సో మనకి సలీం దురానీ అనే వ్యక్తి అండి, క్రికెటర్ ఇతను కూడా. సో సలీం దురానీ అనే వ్యక్తి కూడా చనిపోయాడని చెప్పేసి మనం డిస్కస్ చేసుకున్నాం. సో ఇతను జనరల్గా పుట్టింది ఆఫ్ఘనిస్తాన్ అయినా పెరిగింది మనం గుజరాత్ అని చెప్పేసి డిస్కస్ చేసామండి. గుజరాత్ అర్జున అవార్డు తీసుకున్న మొట్టమొదటి వ్యక్తి 1961లో అని చెప్పేసి కూడా చెప్పుకున్నాం. అదేవిధంగా అయితే మనం CK Naidu life time achievement award 2011లో తీసుకున్నాడు ఈ యొక్క సలీం దురానీ అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేసుకున్నాం, గుర్తు తెచ్చుకోండి ఒకసారి. సో అలాంటి వ్యక్తి క్రికెటర్ చనిపోయాడు, వాకండే స్టేడియం క్యూరేటర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సేమ్ ఇతను కూడా అంతే 73, 74 ఒకే ఏజ్లో సో ఇతను కూడా ఆడాడండి. ఆ టైంలోనే ఏదైతే మనకు సలీం దురానీ ఉన్నారో ఆ టైంలోనే సుధీర్ నాయక్ కూడా మన ఇండియా నుంచి రిప్రజెంట్ చేయడం జరిగింది, గుర్తుంచుకోవాలి. అదేవిధంగా వాఖండే స్టేడియం అనగానే సో మీ అందరికీ తెలిసిందే సచిన్ టెండూల్కర్ యొక్క విగ్రహాన్ని అండి. సచిన్ టెండూల్కర్ యొక్క 50వ సంవత్సరం సందర్భంగా వాఖండే స్టేడియంలో సచిన్ యొక్క విగ్రహాన్ని పెట్టబోతున్నారనే పాయింట్ కూడా మీరు కరెంట్ అఫైర్స్లో చదువుకునే ఉంటారు. సో దాన్ని కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి అండి. Right, thank you. So ఇవండి ఈ రోజున్న ఇంపార్టెంట్ current affairs. సో ఖచ్చితంగా నోట్స్ తయారు చేసుకోండి. All the best for your exams. Thank you, thank you very much.